యూనియన్ జిందాబాద్, జిందాబాద్. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, రిటైర్మెంట్ బెనిఫిట్, గ్రాట్యుటీ అమలు చేయాలి, అమలు చేయాలి. పోరాడి తీరుతాం.
నాకేం తెలిసింది అయ్యింది కదా.
కనీస వేతనం పెంచాలి, పెంచాలి. కనీస వేతనం పెంచాలి, పెంచాలి. గ్రాట్యుటీ పెంచాలి, పెంచాలి.
మాకు దయగలుగుతారు కొద్దిగా బాగోడానికి అందుకు మేము కలుద్దాము, రిప్రజెంటేషన్ ఇద్దాము.
చెప్పండి మేడం.
మా సమస్య తీసుకెళ్తున్నాం, తీసుకెళ్తున్నా స్పందించలేదు. అసెంబ్లీ అయినప్పుడు కూడా మేము అడిగాం, స్పందించలేదు. సరే, మేము అతనికి హెల్ప్ చేసి మేము గెలిపించాం కదా అనే ఉద్దేశంతో మేము 4.5 సంవత్సరాలు కూడా మేము ఇంకేమీ అడగలేదు, చేయలేదు. సరే, లాస్ట్లో కూడా మాకు ఏదైనా అవకాశం కల్పిస్తారేమో అని చూసాం. మరి అలా కల్పించి చూశాను, నేను news చూశాను. మరి మాకు అతను
సీఎం గారికి ఆడపిల్లని అంటున్నారు, అది అందులో డౌట్ లేదు. అదే మేడం, సీఎం గారు తప్పకుండా స్పందిస్తారు. చక్కనైనటువంటి మనకి
ఇప్పుడు ఆకలేసినప్పుడు ఏంటి అడుగుతాం సార్? అన్నం అడుగుతాము. ఆకలి తీరేది సార్?
అన్నమే కాదు, తర్వాత చికెన్ బిర్యానీ ఇచ్చినా ఏం కావాలి?
చికెన్ బిర్యానీ ఇచ్చినా అవసరం లేదు మాకు. ఇప్పుడు 11,500 ఇప్పుడు ధరలకు అనుగుణంగా ఉన్న దీనికి మాకు ఏ కోసైనా సరిపోవట్లేదు. భర్తలు ఉన్నోళ్ళు ఉన్నారు, భర్తలు లేని వాళ్ళు ఉన్నారు. మా ఆయన ఉన్నారు, నాకు సంపాదిస్తేస్తారు. దీనికి ఆయన లేరు, ముగ్గురు పిల్లల్ని
మీరు ఎంత పెంచమని ఇస్తున్నారమ్మా మేడం?
ఏంటి సార్, ఏంటి మేడం?
పెంచాలి.
మీరు ఎంత శాలరీ పెంచమని ఇస్తున్నారు మేడం?
అంటే కనీస వేతనం మనకి సుప్రీంకోర్టు ఇది ఉంది సార్, ఆదేశాల మేరకు కనీస వేతనం ఉంది మేడం.
ఆదేశాల మేరకు
నెక్స్ట్ గ్రాడ్యుటీ జీవో ఉంది, ఆల్రెడీ గుజరాత్లో నడుస్తుంది, కర్ణాటకలో నడుస్తుంది.
26,000 అని ఉంది మేడం.
తర్వాత మాకు జీతం ఏంటంటే ఆ రోజుకి మేము రిటైర్ అయినప్పటికీ జీతం ఎంత ఉంటే అందులో సగం పెన్షన్ మేము ఇమ్మంటున్నాం మేడం. మాకు ఈ మూడు ప్రధానమైన డిమాండ్స్.
జీతంకి సగం పెన్షన్ మేడం.
పెన్షన్ ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్, తర్వాత మినీ సెంటర్స్ ఇచ్చారు మేడం.
ఇంకా ఓకే,
వాళ్ళు వర్కర్ పని, హెల్పర్ పని టోటల్ గా మాతో సమానం చేస్తున్నారు. ఆ మినీ వర్కర్స్ లేకుండా మెయిన్ వర్కర్స్ గా చేసి వాళ్ళకి అక్కడ హెల్పర్స్ పోస్ట్
అలా గుర్తించండి.
గుర్తించాలి.
ఏమైనా గుర్తించాలి. మాకు ఈ ప్రధానమైన డిమాండ్స్.
11,500 మీరు ఎంత చేయమని చెప్తున్నారు?
ఏంటి మేడం?
మేడం గారు Supreme court
11,500.
మీరు ఎంతవరకు చర్చలకి మా యూనియన్స్ తో వెళ్ళారు. మేము సీఎం గారికి అడిగాం, మమ్మల్ని పిల్లండి, మేము వస్తాం, మా మనసులో ఉన్న ఉద్దేశం మీకు చెప్తాం, మీ మనసులో ఉన్న ఉద్దేశం చెప్పండి అని మేము ప్రతి జిల్లా నుంచి జిల్లా నాయకత్వం మేము అడుగుతున్నాం. ఇంచుమించు 2 years back నుంచి అడుగుతున్నాం, కానీ మాకు ఎక్కడ అవకాశం ఇవ్వలేదు. పలాస మన సార్ వచ్చారు, అప్పుడు కలుస్తామంటే మనకి కలవలేదు. మేము అసలు ఏమి మేమేం చేసేస్తామండి, మేము మా సమస్యలు ఉన్నాయి సార్, మీకు ఎక్కడో మిస్యూజ్ అవుతుంది, మీరు మేము మాట్లాడతాం, అక్కడ సమస్య అనేది మన మధ్యలో సానుకూలంగా అది సరిదిద్దుకుందాం సార్ అనేసి అంటే మాకు సార్ అవకాశం ఇవ్వట్లేదు.
స్టేట్ యూనియన్ తోని 4.5 సంవత్సరాలు అయింది. ఈ రోజుకి సార్ ఇప్పుడు అవకాశం మాట్లాడే అవకాశం కల్పించలేదు.
ఇప్పటికి మాకు ఇవ్వలేదు. అలా కాకుండా జిల్లాలో కలెక్టర్ గారికి మా మధ్యలో ఇబ్బంది వస్తుంది మేడం.
మీడియేటర్లు ఉండడమే ఇప్పుడు మధ్యలో పోతుంది సార్కి. ఇప్పుడు మేడం మేము వచ్చాము, మీరు కనిపించారు, మాట్లాడేసాము, మీరు ఇవ్వండి పెంచండి, మేము హ్యాపీ.
మీరు కరెక్ట్గా అడిగారు, మీరు కరెక్ట్ చెప్తారు, విన్నోళ్ళు ఉన్నారు, చెప్పనోళ్ళు ఉన్నారు మేడం.
కానీ సార్ ఒకసారి మా లీడర్స్ తో మాట్లాడిస్తే మాకు అది బాగుంటది.
మేము ఈరోజు ప్రభుత్వం మీద మేము ఇదేగా ఉద్దేశించి మాట్లాడతాం. మేము అడిగే news, మేము అనే news మీరున్నారు ఈ రోజు మీ దగ్గర నుంచి వెళ్తుంది, అది మాకు తెలుసు.
మేము మా సెంటర్ పగలగొట్టి వాలంటీర్లకి సచివాలయం సెంటర్ ఇచ్చి తాళాలు పగలగొచ్చారు మేడం గారు.
కొంతమంది దగ్గర నుండి వెళ్ళట్లేదు. మేమేం చేస్తున్నాం ఏం మేడం, అంత పని ఎందుకు మేడం?
ఈ 15, 16 వరకు 40 సంవత్సరాలు
ఆ రోజే
ఒకరు మాట్లాడండి
చేస్తున్నాం మేడం గారు.
తెలంగాణలో 13,600 రూపాయలు శాలరీ ఇచ్చారు. మేము తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తాననేసి పాదయాత్రలో అన్నారని అడిగాం. అమ్మ ఇలాగుంది పరిస్థితి, ఈ శాలరీ మేము ఇస్తున్నాం, తర్వాత నెక్స్ట్ మన ప్రభుత్వం వచ్చాక మనం ఏదైనా సానుకూలంగా మాట్లాడుకుందామని ఒక్క మాట అంటే ఈ తాళాలు కొట్టడం ఉండకపోయిండు, వాలంటీర్లు అందులో వర్క్ చేయకపోయిందరు, మేము ఈ రోజు రోడ్డుకి ఎక్కకపోయింది. సీఎం గారు ఏది చెప్పలేదు, అసలు మమ్మల్ని వద్దు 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 అని. మేమందరం గృహిణులమే కదా మేడం, మేమందరం ఓటర్సే కదా, మేమందరము గెలిపించాం కదా, జగన్ గారే సీఎం కావాలని గెలిపించాం కదండి. మరి ఇంకా అక్కడ మాకు ఏముంది, 1000 రూపాయలు పెంచారు.
మేడం స్టేట్ మొత్తము మేము 55,605 ఫ్యామిలీస్, అన్ని సెంటర్లు అంటే అన్ని ఫ్యామిలీసే. ఒక ఫ్యామిలీ కింద ఒక 10 అయినా ఉండవా మేడం ఓట్లు?
మళ్ళీ మేము కష్టపడి మేము పనిచేసామండి, మేము పార్టీకి వ్యతిరేకించి పనిచేసాం.
మేము కష్టపడమా మేడం? మేము తిరగమా? మేము అడగమా? మీకు మేము నిలిపించుకోలేదా? మీకు మేము గెలిపించుకోలేదా?
మీకు మేము తెచ్చుకోలేదా? మీరు కావాలని తెచ్చుకోలేదా?
అమ్మా తల్లి, ఇప్పుడు మనకి ఏంటంటే ఆర్గ్యుమెంట్కి రాలేదు, జస్ట్ గివింగ్ రిప్రజెంటేషన్.
లేదు మేడం. సార్ ఒక్కసారి మాకు అవకాశం దొరికిందండి, మా మేడం గారితో మేము మాట్లాడాలి.
అలా కాదు, మీరు సార్కి
ఇక్కడ మాకు నమ్మకం
నేను తప్పకుండా మీకు జవాబు కూడా చెప్తాను.
మేడం. దీని మీద మీరు
అమ్మ కొంచెం కొంచెం ఇలాగుండు. ఏం పర్లేదు తల్లి, మీకెందుకు?
మాకు అవకాశం ఇవ్వడం లేదు, మా ద్వారానైనా మీరు సీఎం గారితో మాట్లాడాలి మేడం, మా తరఫున
Thank you, thank you.
తప్పకుండా మాట్లాడిస్తాను. నేను జవాబు మీకు చెప్తాను కదా, 2 days మీరు దయచేసి నేను ఇప్పుడు మీకు ఎక్కువ
చెప్పాలి మేడం. మీ మీద మాకు నమ్మకం, మాకు గ్యారంటీ ఉంది. నేను సార్కి కూడా అదే చెప్పాను.
అదే అందుకే మేడం.
ఎందుకంటే మీరు బాలింతలు, గర్భిణీలు, చిన్నపిల్లల ఆరోగ్యాన్ని సంరక్షిస్తారు. మీరు ఈ విధంగా ఉండడం కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది.
అదే.
మీరు మంచివారు, మంచి కార్యం చేస్తారు, భగవంతుడు ఎప్పుడు మంచి చేస్తాడు. సీఎం గారు మన ఆడపిల్లల తాలూకా అభిమానం అంటే ఆయనకి ఆత్మగౌరవం కాపాడడం ఆయన ముఖ్యమైన ఉద్దేశం. ఆయన తప్పకుండా దీని మీద స్పందిస్తాను.
అవును మేడం.
మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోకండి. నేను 2 రోజులు.
మీరు మాకు చేసి
జై జగన్!
మాకు మీరు ఆ శిబిరంలో.
జై జగన్!